భగ్గుమంటున్న ఎండలతో పల్లెలు దాహం కేకలు వేస్తున్నాయి. గుక్కెడు నీటితో గొంతు తడుపుకునేందుకు కిలోమీటర్ల కొద్దీ వెళ్లాల్సిన పరిస్థితి. పనులు మానుకొని గంటల కొద్దీ నిరీక్షించాల్సిన దుస్థితి. ఇక సముద్ర తీర ప్రాంతాల్లో మాటల్లో చెప్పలేని వ్యధలు. అందుకే ఇప్పుడు ఏ గ్రామాన్ని చూసినా ఏమున్నది గర్వకారణం, ప్రతి పల్లె సమస్తం కన్నీటి పర్యంతమన్న చందంగా కనిపిస్తోంది. ప్రకాశం జిల్లా తీర ప్రాంతాల్లో తాగునీటి కష్టాలపై ప్రత్యేక కథనం.
ఇది సాంకేతికంగా ఎంతో అభివృద్ధి సాధించామని చెప్పుకుంటున్న దేశంలో కన్నీటి వ్యధలకు సాక్షీభూతం. చుట్టూ నీళ్లున్నా తాగలేని దుస్థితి. ఉప్పు నీటిని సుజలంగా మార్చేందుకు సాంకేతిక పరిజ్ఞానం అక్కరకు రాని దుస్థితి. ప్రకాశం జిల్లా తీర ప్రాంతంలో గ్రామాలకు గ్రామాలు ఎన్నో ఏళ్లుగా దాహార్తితో అలమటిస్తూనే ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతున్నాయి తప్పితే వాళ్ల కన్నీటి వ్యధలు మారడం లేదు. ఎండిన బావుల్లో ఊటనీరే దిక్కవుతోంది. ప్రకాశం జిల్లా చీరాల, వేటపాలెం, చినగంజాం మండలాల్లోని సముద్ర తీర ప్రాంతాల్లో గుక్కెడు తాగునీటి కోసం జనాలు అల్లాడిపోతున్నారు. తీవ్ర వర్షాభావ పరిస్థితులతో బావులు ఎండిపోయాయి. చినగంజాం మండలం పల్లెపాలెం వాసులు నీటి కోసం 2 కిలోమీటర్లు వెళ్తున్నారు. పంచాయతీ వాళ్లు తవ్వించిన 2 బావుల్లో నీరు తెచ్చుకుంటున్నారు.
మాతకెళ్ళొచ్చి గంటలు గంటలు ఏడే కూర్చోవాల్సి వస్తుంది. ఇళ్ళ కాడ పనులు కూడా ఇక్కడే చేయాల్సి వస్తుంది.
4 గంటల నుంచి వచ్చి మళ్ళీ సందకాడ మళ్ళీ పోను 10, 9 అయిన దాకా ఏడే కూర్చుంటాం. ఓటలు వేసుకొని కూర్చొని ఓట ప్రకారం తోడుకొని ఒకళ్ళు ఒకళ్ళు తోడుకున్న దాకా కూర్చుంటాం.
ఎండాకాలం వచ్చిన కానీ నీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. గంట 2 గంటలు పడుతుంది బావి కాడికి వస్తే.
ఇసుకలో వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది. అసలు ఓట వేసుకొని కూర్చోవాల్సి వస్తుంది. ముందోడు ముందు, వెనకోళ్ళు వెనక.
ఓట అన్ని కూడా రావు, దోసుడు దోసుడు కూడా రావు. ఆ ఓట కోసం గంట 2 గంటల సేపు ఆడే కూర్చోవాల్సి వస్తుంది.
ప్రస్తుతం 2 బావులు అడుగంటడంతో గంటల కొద్దీ నిరీక్షించి ఊట వచ్చిన తర్వాత తెచ్చుకుంటున్నారు. తాగునీటి సమస్యపై అధికారులు ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పెడచెవిన పెడుతున్నారని స్థానికులు వాపోతున్నారు.
పక్కనే సముద్రము, ఆ దిబ్బల్లో వేసి ఆ దిబ్బల్లోనే ఆ ఓట పై ఓట అన్నమాట. అవి అట్టగా ఊడ్చుకుంటూ తీసుకోవాల్సి వస్తుంది.
వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. ఇలా అడుగుతుంటే ఇదిగో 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 రేపు అని చెప్పి వెళ్ళిపోతున్నారు తప్ప మాకు వాటర్ అనేది లేదు.
ఏం పనులు కూడా ఉండట్లేదు. ఎండాకాలం వచ్చేసరికి వాటర్ కాడే ఉండాల్సి వస్తుంది లేడీస్ మొత్తం. ఏదైనా వాటర్ ట్యాంక్ ఏదైనా సప్లై చేస్తే మాకు బెనిఫిట్గా ఉంటుంది మాకు.
ఇప్పటికైనా అధికారులు స్పందించి తాగునీటి సమస్య పరిష్కరించాలని పల్లెపాలెం గ్రామస్తులు కోరుతున్నారు.